4 రోజులు అయినా నిలువున వాళ్ళ అనుచరుడు పాచినారు పెట్టి సినిమా పక్కీలో నేను వాళ్ళ చంపేస్తానని శపథం చేసి భార్యను ఎక్కించుకొని పాచినారులో ఆ చంపిన రోజు భార్య కూడా అందుట్లో ఉంది. భార్యను తీసుకొచ్చే సినిమా చూపించడానికి చూపించినట్టు నిలువున హత్య చేసి ఆ అమ్మాయి కూడా ఆ కారులో ఉంది చేసి దుర్మార్గమైన కిరాతకమైన రాక్షసుడు కూడా చేయనటువంటి పని ఇతను ఎమ్మటుండి అతను చేస్తే ఖచ్చితంగా దీనికి ఇతను బాధ్యుడు అవుతాడు. ఎందుకంటే ఇన్ని రోజులు గడిచినా కూడా వెళ్లకుండా మేము ఎమ్మెల్యే కూడా రాలేదు, పరామర్శించలేదు అనే ఒక సానుభూతి అయిన భాషతో మాట్లాడితే మా ఓటాల మీద ఆ మాట ఆ అమ్మాయి ఏం చెప్పుద్ది? దానివల్ల ఏమైనా చట్టంలో ఇతను ఏమైనా ఇరుక్కుంటాడా? బురదల్లే కార్యక్రమాలు మానుకొని మానవత్వంగా నడుచుకొని ఆ పశువు లాంటి నీచమైన లంజా కొడుకుని దారుణంగా నక్సలైట్ల కంటే ఎక్కువ దుర్మార్గమైన శిక్షలు పెట్టి ఆడికి ఉరి శిక్ష పడే విధంగా ఇతను చేస్తే అప్పుడు ఇతను నిజాయితీపరుడు.